అనునిత్యం యోగా చేయడం ద్వారా ఆరోగ్యకరమైన జీవన విధానం అలవడుతుందని జిల్లా ఎస్పీ దామోదర్ పేర్కొన్నారు. విజయనగరంలోని పిఎస్ఆర్ పాఠశాలలో యోగా భారత్ ఆధ్వర్యంలో నిర్వహించిన అవగాహన సదస్సులో పాల్గొని మాట్లాడారు. ధ్యానంతో ఒత్తిడిని జయించవచ్చునని సూచించారు. సైబర్ నేరగాళ్ల విషయంలో అప్రమత్తంగా ఉండాలని, అమ్మ జన్మనిస్తే శిరస్త్రాణం పునర్జన్మనిస్తుందని పేర్కొన్నారు. మద్యం తాగి వాహనాలు నడపొద్దని సూచించారు. అనంతరం రోడ్డు భద్రతా వారోత్సవాల భాగంగా కరపత్రాలు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో సర్కిల్ ఇన్స్పెక్టర్లు శ్రీనివాసరావు, సూర్యనాయుడు తదితరులు పాల్గొన్నారు.
ఇదే జిల్లాలో అల్లు సత్యనారాయణ అనే ఒక టీచరు, మీకు ఐడియా ఉంటుంది, ఒక one month one and half month back ఆయన కూడా కొంచెం డాక్టర్స్ వాళ్ళు ఉన్నారు. ఆయన కూడా దాదాపు థర్టీ ల్యాక్స్ రూపీస్ భయపడిపోయి పే చేశారు. అలాగే బొబ్బిలిలో ఒక టీచర్ రమణ అని ఒక టీచర్ మేము అరెస్ట్ కూడా చేసాము, కానీ డబ్బులేం రాదు. ఎవరో ఒకరిద్దరిని చిన్న చిన్న తెలియని వాళ్ళని అరెస్ట్ చేయడమే తప్ప. సో దీంట్లో ఆయన కూడా టీచర్ని భయపెట్టారు, మీ ఆధార్ కార్డు మిస్యూజ్ అయింది, లేదంటే మీకు మీ కొరియర్ వచ్చింది, దీంట్లో బాంబులు ఉన్నాయి, ఇలా భయపెట్టి ముప్పై లక్షలు తీసేసుకున్నారు ఆయన దగ్గర కూడా. ఒక బ్యాంక్ ఒక డాక్టర్ శంకర్రావు గారు అని బొబ్బిలిలోనే ఉంటారు, ఆయన దగ్గర కూడా దాదాపు డెబ్బై ఎనిమిది లక్షలు ఆయన కూడా ఇన్వెస్ట్మెంట్ కింద మీకు మంచి లాభాలు వస్తాయని చెప్తే ఆయన ఉన్నది పక్కన వాళ్ళ దగ్గర అందరి దగ్గర తీసుకుని రోజు బ్యాంకులో చాలా వరకు గాంజా ట్రాన్స్పోర్ట్ అవుతుంటుంది. కుర్రకారు కూడా తెలియకుండా ఏదో గాంజా అంటే ఏదో సిగరెట్ బీడీలాగా తాగేద్దాం దీన్ని, ఇది తాగితే కొంత ఏదో ఫ్రెష్ అవుతాము, కొంత చిల్ అవుదాము, పిల్లలందరూ కూడా ఏదైనా చిన్న చిన్న పార్టీలు అలా ఇలా చేసుకున్నప్పుడు గాంజా తీసుకొని రావడం, తాగడం. గాంజా అయితే ఆకులాగా ఉంటుంది, మన బంతి చెట్లకు ఉన్నటువంటి ఆకులాగా ఉంటుంది. దాన్ని అకారణంగా వితౌట్ హెల్ప్.